Hi guys, welcome to my channel. క్వశ్చన్కి మీకు ఆన్సర్ తెలుసు అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
క్వశ్చన్ వచ్చేసి సూర్యోదయ దేశం అని దేనిని పిలుస్తారు? ఆప్షన్స్ వచ్చేసి option A Japan, option B America, option C India, option D వచ్చేసి కెనడా. మీకు ఒకవేళ ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిసినట్టయితే మీ ఆన్సర్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ జపాన్. సూర్యోదయ దేశం అని జపాన్ను పిలుస్తారు. ఎందుకంటే ఇది ఆసియాకు తూర్పున ఉండటం వలన సూర్యుడు మొదట ఇక్కడ ఉదయిస్తాడు. జపాన్ పేరు అంటేనే సూర్యుని మూలమని అర్థం. అలాగే ఇంకొకటి కూడా, మన భారతదేశంలో అరుణాచల్ ప్రదేశ్ను కూడా ఉదయించే సూర్యుని భూమి అని పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ మొదటి సూర్యోదయం ఇక్కడే జరుగుతుంది అరుణాచల్ ప్రదేశ్లో. ప్రపంచవ్యాప్తంగా అయితేనేమో ఉదయించే సూర్యుని దేశం అని పిలువబడే ప్రధాన దేశం ఏది అని అంటే జపాన్. భారతదేశంలో అయితే మొట్టమొదటి సూర్యోదయం పొందే ప్రాంతం ఏది అని అంటే అరుణాచల్ ప్రదేశ్.
Thank you all. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.